ఇప్పుడు సాయి సిగరెట్ కాల్చారు కదా ఎవరో. సాయి చంపకండి రా దాన్ని.
రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలు బాగా గమనించండి. టీడీపీ ఎమ్మెల్యే త్రిపులార్ కృష్ణంరాజు వీడు అంబేద్కర్ గారి ఫ్లెక్సీని తీసి గుంజేసి పక్కన పడేస్తున్నాడు. వీని చె వీని చుట్టూ ఉండే చెత్తనా కొడుకులు ఆ విధంగా తయారై ఒక మహా మహోన్నత వ్యక్తి ఫ్లెక్సీని కూడా పక్కకు తీసేసి వాడే ఆ గుంజను కూడా తీసేసి లాగేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తులు సమాజంలో చీడపురుగులు. ఇలాంటి వ్యక్తులను గెలిపించి చాలా వరకు ప్రజలు పొరపాట్లు చేస్తారని కూడా ప్రజలకు తెలియజేస్తున్నారు.